అటు నుంచి చూపించి కింద కూర్చో.
హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. Welcome to Ammulu daddy Kutty channel అండి. ఇది మండే బ్లాగ్ అండి. మండే ఎర్లీ మార్నింగ్ 5:30కి లేసామన్నమాట. అంటే అన్న వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పాను కదా, రేణుకా ఎల్లమ్మకని వెళ్ళామండి. వెళ్ళిన మార్నింగ్ మాఘమాసం కదా, సోమవారం అనేసి ఎర్లీ మార్నింగ్ 5:30కి లేసి నేను ఇంట్లో అంతా ముగ్గులు వేస్తున్నానండి. బయట కల్లాపు జల్లి ముగ్గులు వేస్తున్నాము. మా మరదలేమో వీడియో షూట్ చేస్తున్నారు. నేను మండే మండే మాఘమాసం కదా, అభిషేకం చేద్దామనేసి గుడికి వెళ్దామనేసి ఎర్లీ మార్నింగ్ లేసాము. అందరు కొంత పడుకొని ఉన్నారు వచ్చిన బంధువులు. మా అన్న వాళ్ళ ఇంటికాడ ఫ్రెండ్స్ ఇదంతా. రేణుకా ఎల్లమ్మకి వెళ్తున్నాను అన్న వాళ్ళ హోమ్ కన్నాను కదా, సో అందుకనే వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అక్కడే నేను పూజ కూడా చేసేసుకున్నాను ఎర్లీ మార్నింగ్. ఆ రోజంతా చేసిన బ్లాగ్ అయితే ఇదండి. మార్నింగ్ లేసి ముగ్గులు పెట్టుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో పూజ చేసేసి, ఇంట్లో పూజ చేసేటప్పుడు వీడియో చేయడానికి చాలా బిజీ కదండి, అన్నీ తీసుకురావడానికి అవి ఇవి. ఎందుకంటే చాలా గ్రాండ్గా చేశాడు మా ఆయన రేణుకా ఎల్లమ్మని. సో అందుకనే ఇంకా వీడియో అప్పుడప్పుడు అక్కడక్కడ నాకు వీలైనప్పుడల్లా తీస్తున్నానండి. సో మీరందరూ కూడా చూడండి ముగ్గు ఎలా వేస్తున్నాను ఏమనేది. ముగ్గు అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసేసుకొని టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్కి వెళ్ళిన వీడియో షార్ట్ పెట్టాను అనమాట, షార్ట్ వీడియో పెట్టేశాను. ఇంకా ముగ్గు వేసేసుకొని రెడీ అయ్యి నేను బాబునే వెళ్ళామండి. ఇంట్లో అంతా రాలేదు. ఇంట్లో వాళ్ళంతా టిఫిన్ చేసుకొని ఫ్రెష్ అప్ అవడానికి, మళ్ళీ మంగళవారము అమ్మవారికి రేణుకా ఎల్లమ్మకి చేయడానికి కొన్ని తీసుకురావడానికి అందరు ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. నేను మధ్య మధ్యలో ఇంట్లో వర్క్ చూసుకుంటూ నేను వీడియోస్ అక్కడక్కడ క్లిప్స్ క్లిప్స్ చేసుకుంటూ దాన్ని ఎడిట్ చేసుకొని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మండే బ్లాగ్ అండి ఇది. తర్వాత నేను ట్యూస్డే బ్లాగ్ కూడా అంతా ఎడిట్ చేసి పెడతాను చూడండి. రేణుకా ఎల్లమ్మని ఎలా చేస్తారు ఏమనేసి నేను పూర్తిగా తీయలేదు, అక్కడక్కడ క్లిప్స్. ఎందుకంటే మేమే అన్ని వర్క్ చేసుకుంటా, అందరూ వర్క్లో ఉన్నారనమాట. బయటకు వెళ్ళి తీసుకురావడానికి, కుకింగ్స్ వాళ్ళ దగ్గర, ఇంట్లోకి అవి ఇవి తీసుకురావడానికి, మేము ఇంట్లో పూజకి, అమ్మవారికి నైవేద్యానికి, వీటికి మాకు టైం అయిపోయిందనమాట. అక్కడక్కడ తీసానమాట, చూసేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళైతే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదేనండి, ఇప్పుడిప్పుడే దీనిలోకి వస్తున్నాను అనమాట, యూట్యూబ్లోకి ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను అనమాట. నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇంప్రూవ్ అయ్యి నేను కూడా కొద్దిగా బాగా మాట్లాడడానికి ట్రై చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ముగ్గు చూసేయండి. తర్వాత శివుని అభిషేకం చేస్తాను అనమాట నేను గుడికి వెళ్ళి. ఎందుకో నా మనసుకు అనిపించింది, అంటే నేనేమి ఈ మాసంలో చేస్తాను అట్లా ఇలా అని ఏం అనుకోలేదండి నేను. ఎందుకో మనసుకు అనిపించింది. సో నేను నీళ్ళ అభిషేకం, విభూతాభిషేకం, పాలాభిషేకం చేశాను అనమాట. మనల్ని దేవుడు అది ఇవ్వాలి ఇది ఇవ్వాలి ఏమని అడగడండి. మన మనసుకి ఏది నచ్చిందో, నా ఒపీనియన్ అనమాట. నా మనసుకి ఎలా చేయాలనిపిస్తే అలా చేసేస్తాను. అంటే పద్ధతులు పాటిస్తాను, కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి కదా పూజ చేసే విధానాలు ఇవన్నీ. కానీ వాటిల్లో మనస్ఫూర్తిగా శివునికి ఏదన్నా మనం ఏది మనస్ఫూర్తిగా చేస్తే అది ఆయన స్వీకరిస్తాడనమాట. సో నేను అలాగే చేశాను అనమాట. నా శివునికి చేయాలనిపించింది, చేసేసి వచ్చి మళ్ళీ ఊరు నుంచి బంధువులంతా వస్తారు కదా, వాళ్ళకి కుకింగ్ చేసుకోవడం, ఇంట్లో అన్నీ సర్దుకోవడం, పూజకి ఏమేం కావాలని ప్రిపరేషన్ చేసుకోవడము అన్నీ చాలా జరిగాయండి. చాలా హడావిడిగా జరిగింది. ఇంకా ముగ్గు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి గుడికి వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కుకింగ్ చేసేసి వచ్చిన బంధువులు ఎవరెవరు వస్తున్నారు వాళ్ళకి అడ్రస్ చెప్పుకుంటా చేసుకుంటా చాలా బిజీ బిజీగా అయిపోయినామండి అందరము. అలానే నేను షార్ట్ వీడియోస్ పెట్టాను అభిషేకం చేసేది. అలా నేను చిన్న శివలింగానికి అభిషేకం అయితే చేశాను. మళ్ళీ నాకు పెద్ద వినాయకుడిది కూడా ఉంటే అక్కడ కూడా నీలాభిషేకం చేద్దాం అనేసి నీలాభిషేకం చేసినాను ఫ్రెండ్స్. చేసేసి తొందర తొందరగా ఇంటికి వచ్చేసి ఇంకా అవన్నీ చేసుకుంటా అక్కడక్కడ బ్లాగ్ తీసుకుంటా మా వాళ్ళందరూ ఏం చేస్తున్నావు, వీడియోస్ తీస్తున్నావు అది ఇదని, కానీ చాలామంది ఎంకరేజ్మెంట్ చేశారు నన్ను. చేస్తున్నావు కదా యూట్యూబ్ చేయి, చాలామంది చేస్తున్నారు, ఏం పర్వాలేదు, నీకు కుకింగ్స్, ఇంట్లో హౌస్ని ఎలా నీట్గా పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి, ముగ్గులు వేయడం, నీకు పిల్లల్ని ఎలా రెడీ చేయాలి, డ్రెస్సింగ్ సెన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో వేసేసుకొని చూసుకొని చాలామంది ఎంకరేజ్మెంట్ చేశారు మా ఫ్యామిలీ మెంబర్స్, మా బంధువులు అందరూ. చాలా ఎంజాయ్ అయితే చేసామండి. మా అన్న తమ్ముడు మమ్మల్ని ఎగతాళి చేసుకుంటా, నా యూట్యూబ్ ఛానల్ని రీక్రియేట్ చేసుకుంటా మా అన్న వాళ్ళు. అవన్నీ ఉన్నాయి వీడియోస్, నేను అప్లోడ్ చేస్తాను. నేను కొద్దిగా ఈ 2 డేస్ నుంచి హెల్త్ బాగాలేదన్నమాట. ట్యూస్డే అయిపోయింది రేణుకా ఎల్లమ్మది. దాని తర్వాత నేను బుధవారం మా హోమ్కి వచ్చాను. కానీ హెల్త్ అస్సలు బాగాలేదు నాకు, అందుకే ఆ 2 రోజులు వీడియో తీయలేదు. నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. మండే రోజు కొన్ని ఉంటే అవి చేసేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. ఇది ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందనమాట.
నేను ఆ ముగ్గు అనేది ఎప్పటికప్పుడు నాకు అక్కడ ముగ్గు వేసేటప్పుడు ఏదనిపిస్తే అది ముగ్గు డిజైన్ వేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. నాకు ఈ టైం సరిపోదు కదా పూజ చేయడానికి ఇవన్నీ అనేసి నా మనసుకి ఏది తోచితే ఆ ముగ్గు వేసేస్తాను అనమాట. కానీ బాగానే వేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీరే చెప్పండి ముగ్గు ఎలా వేస్తున్నాను ఏమనేది. మా మరదలు తీస్తుంది. ఓ పక్క మా అత్తమ్మ అయితే టీ పెట్టించారు అనమాట. అత్త వాళ్ళు అంటే మా మరదలు వాళ్ళమ్మ టీ పెట్టించేశారు. టీ తాగేసి తర్వాత ఇవన్నీ చేసుకుంటూ కూర్చున్నాను. అందరూ అప్పుడు ఇంకా ఈ ముగ్గు కంప్లీట్ అయ్యే లోపల అందరు లేసారు. అందరూ ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడానికి ఏమేమి తీసుకురావాలి ఏమని హడావిడి హడావిడిగా ఉంది ఇల్లంతా. వాళ్ళందరూ వస్తారని నేను తొందర తొందరగా లేసేసి మార్నింగ్ మార్నింగే లేసి ముగ్గులు వేసుకుని ఫ్రెష్ అప్ అయ్యి గుడికి వెళ్ళాను అనమాట. చాలా అలసిపోయామన్నమాట అదంతా కంప్లీట్ అయిపోయే లోపల, ఎందుకంటే అన్నీ మేమే చూసుకోవాలి కదా. సో అంతగా చేసుకునే లోపల చాలా అలసిపోయాను, ఫీవర్ వచ్చేసింది. ఇంట్లో చూసుకోవాలి, దేవుని గుడి సామాన్లు అంటే నేను ఒక్కదాన్నే కాదు ఫ్రెండ్స్, అందరు చేసామన్నమాట. మా చెల్లెళ్ళు, వదినోళ్ళు, ఆడపడుచులు, పిన్ని వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు చాలామంది ఇది చేసుకున్నాం. ఎక్కువ చేసుకున్నాం అన్నమాట. ఎక్కువ పని కదా. అంటే వంట మాస్టర్ ఉన్నాడనమాట. రేపటికి ఏం కావాలనేది వంట మాస్టర్కి ఏమేమి రెడీ చేయాలనేది మళ్ళీ స్టార్ట్ చేసుకొని పువ్వులు కుట్టుకొని చాలా చేసాం ఫ్రెండ్స్. అంతే చాలా అంతా అయిపోయింది, ఫ్రెష్ అప్ అయింది, టెంపుల్కి వెళ్ళాను ఫ్రెండ్స్. అది పల్లెటూరులో అనమాట. అంతా వినాయకుని దగ్గర చేశాను అనమాట. మనం ఏ గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వినాయకునికి ఫస్ట్ దండం పెట్టుకొని ఇంట్లో వినాయకునికి పూజ కంప్లీట్ అయ్యాలి. మళ్ళీ గుడికి వెళ్ళిన తర్వాత వినాయకునికి ఫస్ట్ మనం 2 ఊదిగడ్డలైనా వెలిగించి ఆయనకు నమస్కరించుకున్న తర్వాతే వేరే పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నేను నీలాభిషేకం చేస్తున్నాను అనమాట. ఇది అన్న వాళ్ళ ఊర్లో అనమాట, విలేజ్ అది. అక్కడ శివునిది ఉంది. నేను బాబు వెళ్ళామన్నమాట. ఫస్ట్ నీలాభిషేకం చేసుకున్నాను స్వామికి. దేవుని పాటలు పెట్టారు, పెట్టి బాగానే అంటే పూజ అంటే అంతే కదా, పల్లెటూరు కదా, ఏం చేస్తారేమో మరి. నేను వెళ్ళేసి తర్వాత విభూతి అభిషేకం చేస్తాను. అంటే మొన్న నైటే గోరింటాకు పెట్టేసుకున్నాం అనమాట, సండే నైటే. ఇంక అందరూ వస్తారు అనేసి అన్న గోరింటాకు పెట్టేసుకోండి అందరూ అనేసి అంటే గోరింటాకు పెట్టుకున్నాను. ఎలా పండిందో చూడండి. తర్వాత శివునికి విభూతి అభిషేకం చేశాను. నా మనసుకు అనిపించింది చేయాలని చేస్తున్నాను స్వామికి. చాలా మనశ్శాంతిగా అనిపించిందండి స్వామికి చేసిన తర్వాత. తర్వాత పాలాభిషేకం చేశాను.
శివుడు మనస్ఫూర్తిగా ఏమిచ్చినా తీసుకుంటాడు, ఏమి అందించినా తీసుకుంటాడు అనేసి అంటారు కదా, అదైతే నిజమేనండి. చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది మన మనసులో అనుకునేది స్వామికి చేసేస్తుంటే. ఎందుకో చాలా హ్యాపీగా అనిపించింది నాకు స్వామికి పూజ చేస్తేనే. పాజిటివ్గా అనిపించింది, అంతా మంచి జరుగుతుంది అనేసి. ఇంకా స్వామికి ఫలాభిషేకము, మళ్ళీ నీళ్ళాభిషేకం చేసేసి స్వామికి దీపం పెట్టి ఫ్లవర్స్ పెట్టి చేశానండి. ఒకటే కోరుకున్నాను, అందరూ బాగుండాలి, అందరితో పాటు మనం బాగుండాలని కోరుకున్నాను. మా అన్న ఫంక్షన్ అదే రేణుకెల్లమ్మ చేస్తున్నాడు, ఎటువంటి ఆటంకం రాకోకుండా బాగా జరగాలని మొక్కున్నాను అనమాట. అంత అయిపోయినాక స్వామికి విభూతితో బొట్లు పెట్టుకున్నానండి. విభూతితో బొట్లు పెట్టుకొని, అదిగో చూడండి, విభూతి బొట్టు పెట్టుకొని కుంకుమ పెట్టేసి నేను తీసుకొని వెళ్ళాను అనమాట. విభూతితో పెట్టేశాను అనమాట. విభూతితో పెట్టి కుంకుమ పెట్టేసుకున్నాను. నేను ముగ్గు దగ్గర పెట్టాను స్పీడ్గా, స్వామిది నేను ఎందుకనేసి పెట్టేశాను అనమాట. అలా పెట్టేసుకున్నానండి. ఇంకా ఫ్లవర్స్ పెట్టేసి స్వామికి దీపం పెట్టేసి ఊదిగడ్డలు వెలిగించేసి టెంకాయలు కొట్టాను ఫ్రెండ్స్. ఆ రోజైతే చాలా హ్యాపీగా అనిపించింది స్వామికి పూజ చేసిన తర్వాత. ఇంకా తాంబూలం పెట్టాను. శివునికి ఏమీ ఇకపోయినా మన దగ్గర ఉత్త నీలాభిషేకం చేసినా చాలంట అండి. ఇది కావాలి అది కానీ బోలా శంకరుడు అంటారు కదా, మనం నీలాభిషేకం చేసినా లేదంటే విభూది ఊరికనే బొట్లు పెట్టి మొక్కున్న స్వామి చేస్తారనమాట. అక్కడ తులసమ్మ చెట్టు నాగులు కట్టండి. బాబును ప్రమిదలు తీసుకురమ్మన్నప్పుడు అవి తీశాడు. రాగి చెట్టు, వేప చెట్టు అండి. చాలామందికి వేప చెట్టుకి రాగి చెట్టుకి తిరగాలి దీపం పెట్టి అంటారు కదా. సో రోడ్డు పక్కనే అనమాట. చూడండి ఎడ్లు బండ్లు బస్సులు ఎలా వెళ్తున్నాయి. బాబు అది కూడా వీడియో తీశాడు అనమాట.
ఇంకా పూజ చేసేసాను. సో అందుకే మీరు కూడా శివునికి మనస్ఫూర్తిగా ఇలా ఏవి ఉండాలి అవి ఉండాలి కాకోకుండా మీ మనసుకి ఏదనిపిస్తే అది చేసేయండి శివునికి. ఆయన భోలా శంకరుడు అంటే మన మనస్ఫూర్తిగా ఏమి ఇచ్చినా ఆయన స్వీకరిస్తాడు. ఓన్లీ నీళ్ళతో అభిషేకం చేసినా చాలు శివునికి, లేదా విభూది బొట్టు పెట్టి దండం పెట్టినా చాలు, ఆయన మనల్ని కరుణిస్తాడు. ఆయన కృప మన పైన ఎప్పటికీ ఉంటుంది. ఎందుకో తెలీదు, జనవరి నుంచి నాకు శివుడు నా వెంటనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు, నీకు నేను ఉన్నాను అని చెప్తున్నట్లు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నాకు శివునివి కొన్ని క్యాలెండర్స్ కానీ శివుని సూచనలు కానీ నాకు అనిపిస్తుంది. ఎక్కువ ఆయన్నే నాకు కల్లోకి రావడం కానీ, లేదంటే నా మనసుకి నేను ఉన్నానని నాకు పాజిటివ్గా నాకు వెనుక ఉండి నన్ను ముందుకు నడుపుతున్నాడేమో, నాకేం జరిగినా ఆయన నా వెనుక ఉండి నడిపిస్తున్నాడు అనిపిస్తుంది. ఆయన నాతో ఇవన్నీ పూజలు చేయించుకుంటున్నాడు. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొన్ని కొన్ని 6th sense 7th sense అంటారు కదా, అలా నాకు అనిపించిందండి. ఒక 2 మంత్స్ నుంచి, జనవరి లాస్ట్ వీక్ నుంచేమో నాకేమో శివుడు నా వెంటనే ఉన్నాడు, నేను నీకున్నాను, నువ్వు భయపడొద్దు, పాజిటివ్గా ముందుకు అడుగు, ధైర్యంగా ముందుకు అడిగేసిండు, నీ వెనుక నేను ఉంటాను అన్నట్లు, నీకేం జరిగినా అదంతా నా వల్లనే జరుగుతుంది, నీకంతా మంచి జరుగుతుంది, నన్ను నమ్ము అన్నట్లు అనిపిస్తుంది నాకు అనేసి నేను ఈ మాఘమాసంలో స్వామి నాతో ఈ అభిషేకాలు చేయించుకుంటున్నాడు. నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మొన్న సండే బ్లాగ్ కూడా పెట్టాను కదండి, వినాయకుని సంకట చతుర్దశి. ఆ రోజు కూడా నాకు సంకట చతుర్దశి అని నాకు తెలియదండి. నేను అనుకోకుండా ఆ రోజు కూడా పూజ చేసేసాను అనుకోకుండా. అంతేనండి, మనకి ఏదైనా మంచి జరగాలనుకున్నప్పుడు ఇవన్నీ జరుగుతాయి. ఇలా మంచిని ఎలా యాక్సెప్ట్ చేసామో మనకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా అలానే చేసుకోవాలి ఫ్రెండ్స్. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. నందీశ్వరుని కూడా తీశాడు బాబు. వినాయక అంత పూజ అయిపోయింది, కంప్లీట్ చేశారు అంతా వీడియో తీయంటే తీసేసాడు. వినాయకుని దగ్గర కూడా తీశారు. సో మీరు కూడా మనస్ఫూర్తిగా ఏదైనా చేయాలనుకుంటే చేసేయండి. ఇది చేయాలి అది చేయాలి, అవి లేవే మన దగ్గర, ఇవి లేవే అనుకో, మీ దగ్గర ఉన్న వాటితోనే దేవునికి చేసి దండం పెట్టండి. ఏమీ లేకపోయినా దండం పెట్టి ఆయన ఓం నమః శివాయ అనుకోండి, అంతే. ఆయన అన్నీ మనకి చూసుకుంటాడు, మనకి ఏం కావాలా ఏమనేసి. బాబు అక్కడ గుళ్ళో, ఇది విలేజ్ కదా ఫ్రెండ్స్, అందుకనే గుళ్ళో అవన్నీ ఉంటాయి. ఇంకోటి చెప్పడం మర్చిపోయిన, ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు ముగ్గు వేసేటప్పుడు కోయిలలు కుకు అని ముగ్గేసేటప్పుడు ఉంటుంది ఫ్రెండ్స్. నేను స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను, సో వినేయండి. ఎంత బాగా కోడి కూతలు వేయడము, పల్లెటూర్లలో కోయిలలు పాడడము, ఇవన్నీ రికార్డ్ అయినాయి స్టార్టింగ్ ముగ్గేసేటప్పుడు చూడండి. చాలా బాగా అనిపించింది. పచ్చగా మంచు పడుతూ ఆ కోయిలలు, కోడి కూత మనసుకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఆ ముగ్గు వేసుకుంటున్నప్పుడు, తెల్ల తెల్లవారుతున్నప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఆ విలేజ్లో అయితే కొబ్బరి చెట్లు, మామిడికాయ చెట్లు చాలా బాగున్నాయి అన్నమాట. చుట్టూ గ్రీన్ నేచర్ ఉంది, హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్.